నమస్తే అందరు ఒకరికొకరు మనమే.
సోపాన్ భద్రం.
మీరు కూడా రాండి, రాండి ఉస్మాన్, మీరు కూడా రాండి, అందరు రాండి, అందరు రాండి, దగ్గరికి రండి, దగ్గరికి రండి. ఇంకా మంచి అట్ట పోతాడు, వీడియో నిలబడుతుంది.
మహబూబ్ జర కాడ మజాక్ బోల్ గా వీడియో.
రా బా ఉస్మాన్ అన్న, ఓ ఉస్మాన్ అన్న రాండి, మళ్ళా అన్నీ నిలబడుతుంది. ఈరోజు మిడుతూరు మండలం దేవునూరు పంచాయతీ సున్నంపల్లె గ్రామంలో సంబంధించినటువంటిది రోడ్డు అధ్వానమైనటువంటి గ్రామంలో సంబంధించినటువంటి పట్టించుకునే దిక్కు లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ గ్రామంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడ అన్నట్టుంది. జగన్ పరిపాలనలో సంబంధించి గుంతలే గుంతలు అనేటువంటి ఈ ప్రభుత్వం టీడీపీ వచ్చే సంవత్సరం అయింది, కానీ మళ్ళీ సున్నంపల్లె గ్రామంలో టీడీపీ నాయకులకు కనపడటం లేదా? ఎందుకు సమైనటువంటి రోడ్డు? రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఎద్దుల బండ్లు ఎట్లా పోవాలా, మనుషులు ఎట్లా నడచాలా, రాత్రిపూట ముసలి వాళ్ళు సమయమైనటువంటి వృద్ధులు పిల్లలు ఏ రకంగా స్కూళ్ళకు పోవడానికి కానీ, పిల్లలు సమయమైనటువంటిది ఆటోలో ప్రయాణం కానీ, వృద్ధులు తిరగడానికి సాధ్యం కావడం లేదు. రాత్రిపూట కింద పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే, ఈ ప్రభుత్వమైన అధికారంలోకి కొంచెం వంద రోజులు అయింది, సంవత్సరం అయింది. కాబట్టి వెంటనే సున్నంపల్లెలో గ్రామంలో ఉండేటువంటి రోడ్లు వెంటనే వేయాలా, సీసీ రోడ్లు వేసి డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయాలా. లేని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే వెంటనే స్పందించాలా, కలెక్టర్ జోక్యం చేసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
దోమలు కూడా
దోమలు విపరీతమైన దోమలు, దీనివల్ల ఈ అంటురోగాలు వస్తున్నాయి.
రోగాలు
పిల్లలు పెద్దలు అంటురోగాలు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నారు. చేసుకునేటువంటి డబ్బులన్నీ కూడా హాస్పిటల్ పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే అంటురోగాలు ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది, వర్షాకాలం సీజన్ స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రజల యొక్క ప్రాణాలని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అంటురోగాల బారిన పడకుండా ప్రజలు ఉండాలంటే రోడ్లు సక్రమంగా డ్రైనేజ్ కాలువలు ఉంటే నీళ్లు నిల్వ చేరకుండా ఉంటుంది. ఆ రకమైనటువంటి జాగ్రత్తలు ప్రభుత్వం జిల్లా కలెక్టర్ వెంటనే జోక్యం చేసుకొని సున్నంపల్లె గ్రామంలో రోడ్లు ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం.
కాలువలు
నా పేరు నాగేశ్వరరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు ఓబ్లేస్ గారు, ఉస్మాన్ బాషా, రామకృష్ణ గారు, సాములు సమైనటువంటిది గ్రామ ప్రజలు, యూసుఫ్, మా బాషా తదితరులు పాల్గొనడం జరిగింది. ఎవరైనా ఊళ్ళో ఎవరైనా
దోమలే.
నువ్వు మాట్లాడు. ఇట్లా ఉంది. చెప్పండి.
మాకు చాలా నుంచి వేస్తామంటున్నారు, ఇంతవరకు వేయలేదు. ప్రభుత్వాలు మారిపోతున్నాయి, ఇంతవరకు మాకు వేయలేదు.
జీవితాలు మారతలేదు, ప్రభుత్వం
బంద్ చేయి, బంద్
మాకు రోడ్డు వేస్తే
మారలేదు, జీవితాలు
చేయి,
మాకు మా
మారతలేదు.
మళ్ళీ ఇంకోటి చేద్దాం.
పిల్లలకు మాకు.